గాయత్రి డిగ్రీ మరియు పీజీ కళాశాలలో ఘనంగా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు. పెద్దపల్లి జిల్లాలోని గాయత్రి డిగ్రీ మరియు పీజీ కళాశాలలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కళాశాల అధినేత అల్లంకి శ్రీనివాస్ కేక్ కట్ చేసి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కళాశాల అధినేత అల్లంకి శ్రీనివాస్ ప్రిన్సిపల్ని, ఉపాధ్యాయుని, ఉపాధ్యాయుల్ని విద్యార్థులు శాల్వాలతో సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అల్లంకి శ్రీనివాస్ మాట్లాడుతూ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ ఉపాధ్యాయ వృత్తి నుండి ప్రొఫెసర్గా మరియు వైస్ ఛాన్సలర్గా మన దేశానికి ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా ఎనలేని సేవల్ని అందించారని, వారి సేవల్ని గుర్తించి భారత ప్రభుత్వం భారతరత్న అవార్డుతో సత్కరించడం జరిగిందని, వారిని ఆదర్శంగా తీసుకొని నేటి విద్యార్థులు గొప్పగా ఎదగాలని సూచించారు. అదేవిధంగా పెద్దపల్లి జిల్లాలోని సివిల్ హాస్పిటల్లో వాసవి క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరంలో గాయత్రి డిగ్రీ మరియు పీజీ కళాశాలకి చెందిన ఎన్ఎస్ఎస్ విద్యార్థులు 10 యూనిట్ల రక్తదానం చేయడం జరిగింది. వీరిని కళాశాల అధినేత అల్లంకి శ్రీనివాస్, ప్రిన్సిపల్ జె రవీందర్ మరియు లెక్చరర్స్ అభినందించడం జరిగింది.
Teachers, sirs, a very happy Teachers' Day to all of you. I want to say the speciality of this day, the great personality of India, the first Vice President of India, second President of India, Dr. Sarvepalli Radhakrishna was born on this day. Due to his birthday, every year we celebrating as the country Teachers' Day. We all know that teacher is the backbone to the society. We all know that every doctor, every great lawyer, every engineer come from the great teacher. It is the highly qualified, highly respected profession in the country. Thanks for giving this great opportunity.
జయంతిని పురస్కరించుకుని మనం ఉపాధ్యాయ దినోత్సవం నిర్వహించుకుంటాం. వారు ఉపాధ్యాయ వృత్తి నుంచి వచ్చారు కాబట్టి ఒక ఉపాధ్యాయ వృత్తి నుంచి కూడా రాష్ట్రపతి స్థాయికి ఎదిగారంటే అతని యొక్క ఒక దీక్ష, అతని యొక్క సంకల్పం ఎంత చక్కటిదో అనే మనం ఈరోజు అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే మన భారతదేశంలో ఒక ఉపాధ్యాయ స్థాయి నుంచి రాష్ట్రపతి స్థాయికి వెళ్ళడం అనేది అంత ఆషామాషి ముచ్చట కాదు. ఇంత విశాలమైన భారతదేశంలో ఒక మన దేశానికి ప్రథమ ఉపరాష్ట్రపతిగా, ద్వితీయ రాష్ట్రపతిగా సేవలు అందించినటువంటి మహోన్నతమైన వ్యక్తి. కాబట్టి ఆయనని ఈరోజు మనం స్మరించుకోవడం అవసరం. ఆయన యొక్క ఆశయాలు కూడా ఈరోజు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మనం గురువు అనేది మన ప్రాచీన కాలం నుంచి కూడా గురువుకు ఎంతో ఉత్తమమైన స్థానం. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు. అంటే ఇంట్లో తల్లిదండ్రులైనాక గురువుకే చక్కటి ప్రాధాన్యం ఇచ్చారు. ఎందుకంటే ఇంటికాడ మీ మదర్ టీచర్ అయితే ఇక్కడ మీ కాలేజీలో టీచర్ మీకు మదర్ లాగా ఉంటుంది. కాబట్టి అంతటి వాల్యూ అనేది మన గురువుకు మన భారతదేశంలో ఇచ్చారు. కాబట్టి ఎప్పుడైనా కూడా గురువును మర్యాదగా గౌరవించిన వాడే ఉన్నతమైన స్థాయికి వస్తారు. గురువుని ఎప్పుడు కూడా హేళన చేయకూడదు. గురువు చెప్పేది ఏదన్నా మీ గురించి. ఇందాక సార్ చెప్పినట్టు ఎవరైనా ఏదైనా ఆశిస్తారేమో కానీ గురువు మాత్రం ఒక విద్యార్థి యొక్క అభివృద్ధిని ఆశిస్తాడు. అతను డల్ కానీ, క్లెవర్ కానీ, ఇండిసిప్లిన్ ఉండని, డిసిప్లిన్ ఉండని, ఏ విధంగా ఉన్నా కూడా ఒక మంచి స్థాయిలో ఉండాలని కోరుకునే ఒకే ఒక వ్యక్తి గురువు. కాబట్టి ఏది ఆశించకుండా మీరు ఎంత స్థానంలో ఉన్నా కూడా నా శిష్యుడు ఈ స్థాయికి వెళ్ళాడు, ఉన్నతమైన స్థాయికి వెళ్ళాడని గర్వంగా చెప్పుకుంటాడే తప్పితే ఏది కూడా మీ నుంచి ఆశించడు. ఒక చెట్టు ఉంది, చెట్టు ఫలాన్ని ఇస్తుంది, కానీ అది ఎప్పుడు కూడా తినదు ఆ ఫలాన్ని. గురువు కూడా అంతే, మీకు చక్కటి విద్యను అందిస్తాడు. అది మీ యొక్క అభివృద్ధికే కానీ అతను మీ ద్వారా ఏమి కూడా ఆశించడు. అటువంటి గొప్ప స్థానం గురువుది. కాబట్టి గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నారు. కాబట్టి మీరు గురువు చెప్పేది అంతా కూడా మీ యొక్క ఉన్నతికే, మీ యొక్క మంచి ఒక సమాజాన్ని ఏర్పడడం కోసం, మీరు ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళడం కోసమే ఆ చక్కటి విద్యతో పాటు మీకు అప్పుడప్పుడు సంస్కారానికి సంబంధించిన వాక్యాలు కూడా చెప్తారు. అది ఎవరు కూడా ఈజీగా తీసుకోకుండా సీరియస్గా తీసుకున్న వాళ్ళే ఉన్నతమైన స్థాయికి వస్తారు. ఇప్పుడు ప్రపంచంలో భారతదేశాన్ని ఒక ప్రపంచ దేశంలోనే ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళినటువంటి ఒక భారతదేశం యొక్క ప్రఖ్యాతిని, అది గొప్పతనాన్ని ప్రపంచ దేశాలకు చెప్పినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద. వివేకానందుల వారు కూడా గురువు కోసం వెతుక్కున్నాడు. తర్వాత అతను ఎవరిని గురువుగా స్వీకరించారంటే రామకృష్ణ పరమహంసను గురువుగా స్వీకరించినాకనే అతను చాలా ఎంతో విద్య నేర్చుకొని ఎంతో జ్ఞానాన్ని సంపాదించి మన భారతదేశాన్ని ప్రపంచ దేశంలోనే ఒక ఉన్నతమైన స్థాయిలో ఒక ఖ్యాతి తెచ్చే విధంగా అతని గొప్పతనాన్ని తెలియజేసినటువంటి మహానుభావుడు స్వామి వివేకానంద. అతనికి కూడా ఒక గురువు ఉన్నాడు. అతను అంటాడు, నా గురువు అనేది లేకుంటే, గురువు అనేవాడు లేకుంటే నేను ఈ స్థాయిలో ఉండేవాడిని కాదు అంటాడు.
కాబట్టి ఎంత ఉన్నతమైన స్థాయిలో ఉన్నా కూడా గురువు అనేది ఉన్న గురువు ద్వారా నేర్చుకుంటేనే మనం తప్పకుండా ఉన్నతమైన శిఖరాలకు వెళ్తామని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా మీ అందరూ కూడా ఇప్పుడు మంచి ఒక ఉన్నత విద్యలో ఉన్నారు. చక్కగా మీరు కష్టపడి మీ యొక్క ప్రణాళికాబద్ధంగా మీ యొక్క లైఫ్ ఏర్పరచుకొని మీకు కావాల్సిన గైడెన్స్ కూడా మీ టీచర్స్ ద్వారా తీసుకొని మీరందరూ కూడా మంచి ఉన్నతమైన స్థాయిలో ఉండాలని, మన భారతదేశాన్ని ఒక ప్రపంచంలోనే నెంబర్ 1 స్థాయికి తీసుకెళ్లేందుకు ఉన్న మానవ వనరులు మీరే, విద్యార్థులే, మీరు ఫ్యూచర్ మీరే. కాబట్టి ఏదైనా కూడా మీ దేశం కోసం, మన దేశం కోసం పాటుపడతారని, మన దేశాభివృద్ధికి మీరందరూ పాటుపడాలని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.